గుంటూరు మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాలరెడ్డి మాట్లాడుతూ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ప్రక్రియ చూశాక రాష్ట్ర ఎన్నికల కమిషన్ చంద్రబాబు జేబులో సంస్థల్లా పనిచేస్తుందని స్పష్టమైందని అన్నారు. బీజేపీ పాలనలో కేంద్ర ఎన్నికల సంఘం చంద్రబాబు కనుసన్నల్లో పనిచేసింది. చంద్రబాబు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే అధికారంలోకి వచ్చాడనే భావన ప్రజల్లో ఉంది. చట్టాన్ని అతిక్రమించి వ్యవహరిస్తున్న అధికారులను చట్టం ముందు నిలబెడతాం. ప్రజాస్వామ్య దేశంగా కొలవబడుతున్న భారతదేశంలో చంద్రబాబు లాంటి ఓట్ల దొంగ ఉండటం బాధాకరమని అన్నారు. బెదిరించి దాడులు చేయించి ఓట్లు వేయించుకొని గెలవడం కూడా ఒక గెలుపేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది, తప్పకుండా తిరిగి పాఠాలు చెబుతామని అన్నారు.
పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం వాళ్ళే
ఈ రోజున Andhra Pradesh state election commission Chandrababu Naidu గారి జేబులో సంస్థగా పనిచేస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, టిఎన్ శేషన్ ఎంత పవర్ఫుల్గా అమెండ్మెంట్స్ తీసుకొచ్చాడు ఈరోజు భారతదేశ ఎలక్షన్ కమిషన్. ఆయన ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ అంటే టెర్రర్. ఈ రోజున బీజేపీ ప్రభుత్వంలో కేంద్ర ఎలక్షన్ ఎన్నికల సంఘం చంద్రబాబు నాయుడు జేబులోనే ఉన్న ఈరోజు రాష్ట్ర ఎన్నికల సంఘం పనిచేస్తూ ఉంది. ప్రజలు ఒక జడ్పీటీసీ అనేటువంటిది మానసికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడానికి ఈరోజు ఏంటి, what is a Z P T C? Pulivendula Z P T C is forty thousand fifty thousand votes. నువ్వు ఆల్రెడీ you are in power. ఎట్లా పవర్లోకి వచ్చావు? ప్రజల మనోబలం, ప్రజల బలం బలంతోనా లేకపోతే ఈవీఎం సపోర్ట్తో వచ్చావు అనేటువంటిది ఈరోజుకి ఇప్పటికీ క్వశ్చన్ మార్క్. నీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీ చేతుల్లో ఉంటే నువ్వు పోయి పులివెందుల జడ్పీటీసీ గురించి ఇంత ఫైట్ చేయాలంటే మమ్మల్ని మానసికంగా కుంగదీయాలనా? అండ్ మోరోవర్ ఒక అవినాష్ గారిని, ఒక ఎస్వి సతీష్ కుమార్ రెడ్డిని, అక్కడున్న ఎమ్మెల్యేలని, జెడ్పీ చైర్మన్ని, మున్సిపల్ చైర్మన్ అందరినీ బెదిరించి ఈరోజు నువ్వు గెలిచి సాధించేదేంటి? వాళ్ళు రేపు పొద్దున ఇట్లాగైతే తెలుగుదేశం మొన్న కూడా మీరందరూ ఇప్పుడు పోలీసులు ప్రజల్లో కూడా బాగోపోతే నలభై పర్సెంట్ ముప్పై పర్సెంట్ ఓట్లు పోలు కావాలి. ఎనభై పర్సెంట్ తొంభై పర్సెంట్ పోలీని అంటే అరవై పర్సెంట్ ఓట్లు కా తెలుగుదేశం వాళ్ళు వేసుకున్నట్టే. ఇప్పుడు బయట లైన్లు మటుకు చూస్తూ ఉన్నాము, ఇరవై పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ పోలేటట్టు జనం కనపడుతున్నారు బయట. రేపొద్దున బ్యాలెట్లు ఈవీఎంలు ఈవీఎంలో బ్యాలెట్లు తీస్తే లెక్క పెడితే ఎనభై పర్సెంట్ పోలీని అంటే మిగతా యాభై పర్సెంట్ ఎవరు వేసుకున్నట్టు? తెలుగుదేశం కార్యకర్తలు వేసుకున్నట్టే.
అందుకని పోలింగ్ శాతం కూడా ఎంత ఆశాజనకంగా లేదు. ప్రజలు they want to take a retaliation. ప్రజలు ప్రతీకార చర్య తీసుకుందాం, ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చెప్పిన పనులు మోసం చేసిందని చెప్పి ప్రజలు విపరీత తండాలు తండాలకు వస్తుంటే వాళ్ళు రానిట్లా.
సార్, ఇప్పుడు రాహుల్ గాంధీ చేస్తున్న ఫైట్కి మీరు ఏ విధంగా చూస్తారు sir?
That is a national issue. Party లైన్గా నేను మాట్లాడలేను, కానీ నేను ఇండివిజువల్గా అయితే there is lot of lacunas in election commission process. Election commission అనేది నరేంద్ర మోడీ తొత్తుగా వ్యవహరిస్తుంది. అనేక చోట్ల ఓట్లు ప్రభుత్వాలు తయారు చేస్తాయి అన్నారు. ప్రభుత్వాలు తయారు చేస్తే నీకు స్టేట్ ప్రభుత్వం సస్పెండ్ చేసినా చేయకపోయినా ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేయొచ్చు. ఏ అధికారిని, డిఎస్పీని, ఎస్పీని, కలెక్టర్లను కూడా ట్రాన్స్ఫర్ చేసే అధికారం గవర్నమెంట్కి లేదు, ఎలక్షన్ కమిషన్కి ఉంది. నువ్వు ఓట్లు, there is two process. ఒకటి ఎలక్షన్స్ అనేటువంటిది ఏంటంటే జిల్లా కలెక్టర్ రెండు రకాలుగా ఉంటాడు. ఒకటి election officer, district election officer. రెండు పోలింగ్ ఆఫీసర్. అంటే పోలింగ్ జరిగినటువంటి కౌంటింగ్ జరిగే వరకు ఒక ప్రాసెస్, పోలింగ్ జరగకముందు ఎలక్షన్ ఓట్లు ప్రాసెస్ అనేది కూడా అతనే, రెండింటికంటే అతనే. నువ్వు దొంగ ఓట్లు అనేది నలభై వేలు ముప్పై